హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్ మురిపెంగా తన భార్యను చూసుకుని పొట్టిదానికి కోపం వచ్చినట్లు ఉంది, చూస్తాను ఏం చేస్తుందో అనుకుని మనసులో నవ్వుకున్నాడు. కొట్టడం ఎందుకు నాన్న, చంపేయండి నన్ను. తోడబుట్టిన అన్నయ్య పరాయి వాడి చేతికి నన్ను ఇచ్చాడు, మరి మీరు చంపటంలో తప్పేముంది, చంపండి నన్ను అని మధు కోపంగా అరవగానే ప్రభాకర్ షాక్ అయ్యాడు. ఏంటి నాన్న మాట్లాడరు? ఖర్చు లేకుండా నన్ను చంపమంటున్నాను, చంపరా? నేను పుట్టి అమ్మని చంపేశానా? ఎలా చంపాను నాన్న? కత్తితోనా, లేదంటే అన్నంలో విషం పెట్టా, లేదంటే సూటిపోటి మాటలతో దెప్పిపొడి చేయనా, లేదంటే గన్తో షూట్ చేశానా? ఎలా చంపాను అమ్మని? పొట్టన పెట్టుకుంది శనిది అన్నారు. నిజంగా పొట్టన పెట్టుకునే దాన్నైతే నిన్ను అన్నయ్యని కూడా చంపేయాలి కదా నేను, మరి ఎందుకు చంపలేదు? మధు మాట్లాడే ప్రతి మాట ప్రభాకర్ చంపని చెల్లుమనిపించింది. మీ దృష్టిలో చనిపోయారు అన్నారు కదా నాన్న, మరి అమ్మ పక్కన నా ఫోటో పెట్టి దండం వేసి దండ వేసి దీపం పెట్టచ్చు కదా, ఇంకా ఎందుకు నాకు ఇలాంటి బాధలు అని అక్షయ్ వైపు చూసి, వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎందుకు అన్నయ్య, నువ్వే నా జీవితాన్ని నాశనం చేసే. ఎలానో వాయు వరుసలు లేని లోకం మొదలైంది కదా, బయట రౌడీలకి లక్షల లక్షలు డబ్బులు ఇవ్వటం ఎందుకు, డబ్బులు దండగా, నువ్వే నన్ను నాశనం చేయి అన్నయ్య. మధు మాటలకి చచ్చెంత సిగ్గు వేసింది అక్షయ్కి. అక్కడ ఉన్న అందరూ మధు వైపు అబ్బురంగా చూశారు. మధు మాటల్లో ఎక్కడ లేని కోపం, ఏదో తెలియని బాధ కనిపిస్తున్నాయి. పైకి కనిపించదు కానీ మా పొట్టిదానిలో చాలా టాలెంట్ ఉంది. మాటలతో అబ్బా కొడుకులు ఇద్దరినీ బాగానే దంచుతుంది అనుకుని మధుని చూశాడు. కోపంలో మధు ముఖం కందిపోయి ఉండటం చూసి, ఏమి అందమే బాబు బుచ్, ఈ టైంలో కూడా మనసు నీ వైపుకే లాగుతుంది, ఏమాయ చేశావే నా తింగరి మాలోకంలో మాలోకం అనుకున్నాడు. మధు మాటలు హద్దులు దా దాటుతున్నాయి. నావి కాదు నాన్న, మీ అబ్బాయి, అదే మీరు అపురూపంగా పెంచుకున్న వారసత్వం నిన్న హద్దులు దాటే పనిచేసింది అని కోపంగా శ్రీవల్లి ముందుకు వచ్చి, అసలు నా జీవితాన్ని నాశనం చేయటానికి నువ్వెవరు? నువ్వు మాట్లాడుతుంది శ్రీ ఆపు, ఇంక నా దృష్టిలో నువ్వు అసలు మనిషివే కాదు, మానవ రూపంలో ఉన్న మృగానివి మధు కోపంగా అరిచాడు అక్షయ్. ఏయ్ ఛీ ఆగు అంటూ అక్షయ్ వైపు చూపుడు వేలు చూపిస్తూ, నా ఎదురుగా నీ భార్యను వెనకేసుకుని రాకు అన్నయ్య, కోపంలో కొట్టినా కొడతాను గంభీరంగా వచ్చింది మధు మాట. విజయ్, సునంద, శరత్, జగదీష్, వీర్, కృష్ణ, భువన గారు ఎవ్వరికీ నోట మాట రాలేదు. మహా అయితే లోలోపలే ఒక్కటే విజిల్స్. చెల్లి మాటలకి విస్తుపోయాడు అక్షయ్. మా ఆయన్నే కొడతావా నువ్వు? నోర్ముయ్ అంటూ శ్రీవల్లి చెంపపై ఒక్కటిచ్చింది. అందరికీ సౌండ్ ఆఫ్. విక్కీ తన రెండు చేతులు జోబులో పెట్టుకుని అక్కడే ఉన్న చైర్లో హుందాగా కూర్చుని మధుకి సైట్ కొట్టే పనిలో బిజీ అయ్యాడు. ఏ యాంగిల్లో చూసినా దీనికి నాకన్నా బలుపు ఎక్కువే. ఎందుకైనా మంచిది మధుతో కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నా చంపలు వాయిస్తుంది మనసులోనే అనుకున్నాడు విక్కీ. మధు అంటూ ముందుకు వచ్చారు ప్రభాకర్. కడుపుతో ఉంది కాబట్టే ఒక్క దెబ్బతో సరిపెట్టాను నాన్న, లేదంటే నీ కొడుకు కోడల్ని మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని అని మధు అనగానే వీర్ విజిల్ వేశాడు. ప్రభాకర్కి ఇటు అక్షయ్ శ్రీవల్లికి ఎవరికీ సౌండ్ లేదు. మహా అయితే రెండు కళ్ళు బయట పెట్టేసింది. నేను చూస్తుంది మధునా లేదంటే పక్కింటి అమ్మాయినా మధు అంటూ విస్తుపోయాడు ప్రభాకర్. మధు కోపంగా ముందుకు వచ్చి తన తండ్రి చేతిని పట్టుకుని, ఈ చేతులతో మీరు నన్ను పెంచలేదు, ఎప్పుడూ నేను బాధపడలేదు. నానమ్మ అత్త నా ఆలనా పాలన చూశారు. నాకు తెలియక అడుగుతున్నాను నాన్న, ఆడపిల్ల పుడితే ఎందుకు నాన్న దూరం పెడతారు? మీ వంశం ఆగిపోతుందనా, లేదంటే నాకు కట్నకానుకలు పోగేయాలనా? మీ ఆవిడ చావుకి కారణం నేనే నాన్న, ఈ చేత్తోనే నన్ను చంపేయ్. కానీ చంపే ముందు నాకు ఒక్కటే అనిపిస్తుంది, నిజంగానే మీకు నేను పుట్టలేదో అందుకే నన్ను దూరం పెట్టారు అని మధు గంభీరంగా అనగానే ప్రభాకర్ కోపంగా మధుని కొట్టడానికి చెయ్యి ఎత్తారు. కానీ మధు చూసిన చూపుకి గాల్లోనే ఆ చేతిని ఆపారు. ఆ క్షణం మధు ప్రభాకర్ కంటికి శ్రావణిలా కనిపించింది. కోపంలో మధు కళ్ళు పెద్దవి చేయటం, చేతి పిడికిలు బిగించటం చూసి ఆశ్చర్యపోయారు. శ్రావణి దిగివచ్చినట్లు అయింది. చూడండి నాన్న, ఇప్పటి వరకు మీరు ఎన్ని మాటలు అన్నా పడ్డాను, కానీ ఇకపై నేను పడను. మీ దృష్టిలో నేను లేకపోవటం కాదు, నా దృష్టిలో మీరే లేరనుకుంటాను అని మధు కోపంగా భువన్ గారి దగ్గరికి వచ్చి, ఈ భయంకరమైన మనుషుల మధ్య నా నాకు బ్రతకాలని లేదు నానమ్మ. నన్ను ఎక్కడికి అయినా దూరంగా తీసుకుని వెళ్ళిపో. లేదంటే నన్ను ఇలా కూడా బ్రతకనివ్వరు. నాకు కన్నవాళ్ళు లేరు, తోబుట్టువు అయిన అన్నయ్య లేడు అని భువనగారి భుజంపై వాలిపోయింది. మధు మధు అంటూ చెంపపై తట్టారు. అప్పటికే మధు స్పృహ కోల్పోయింది. విజయ భువన గారు మధుని తన రూమ్లో పడుకోబెట్టి బయటికి వచ్చారు. ఇంకా ఎందుకురా అలా చూస్తున్నారు? నీ కూతురు ఎన్ని రోజులకైనా నోరు విప్పింది. లేదంటే మీరు చేసే పనులకి నిజంగానే చచ్చిపోయి ఉండేది. మనసులో ఎంత బాధ ఉంటే అన్ని మాటలు అంటుంది. ఇప్పుడైనా నీ మనసుని మార్చుకోరా. ఎందుకు నీ భార్య కోసం తనని దూరం పెడతావు? ఏడుస్తూ అడిగింది విజయ ప్రభాకర్. విజయ ప్రభాకర్ ఏం మాట్లాడలేదు. ఎప్పటిలానే ఎప్పటిలానే మొండిగా ఉన్నారు. ఒరేయ్, నువ్వు అసలు అన్నయ్యవేనా? ఛీ, కడుపుతో ఉన్న నువ్వు చేయాల్సిన పనులోనే పనులేనా? అసలు మిమ్మల్ని చూస్తేనే అసహ్యంగా వేస్తుంది. మీ మేనకోడలు నా భార్యని కొట్టింది అత్త అన్నాడు. కొట్టడం కాదు, అవసరమైతే చంపుతుంది అన్నాడు ప్రభాకర్. ప్రభాకర్ మాటలకి అందరూ షాక్ అయ్యారు. నాన్న ఏంటి శ్రీవల్లి, నువ్వు మధుని నాశనం చేయటం ఏంటి అసలు? ఆ బుద్ధి ఎలా పుట్టిందిరా నీకు? కాస్త కోపంగానే అరిచాడు ప్రభాకర్. నువ్వు ఇప్పుడు అరిచినా ఏం లాభం? ముందు నుంచి లేని భయం ఇప్పుడు రమ్మంటే ఎలా వస్తుంది ప్రభా? వాడు మధుని ఇష్టపడకపోయినా ఇంత పని చేస్తా పనిచేస్తాడు అని అస్సలు అనుకోలేదు అక్క. అక్షయ్, శ్రీవల్లి ఇకపై మీ ఇద్దరూ నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు నాన్న అంటూ విస్తుపోయాడు అక్షయ్. అవునరా, నువ్వు చేసిన పనికి మధు చేత అనరాని మాటలు అనిపించుకున్నాను. సెక్యూరిటీ అని చెప్పి మీరు చేసిన భాగోతం ఇదా? ఏ అమ్మా శ్రీవల్లి, నువ్వు ఆడదానివే కదా, మధు నీలానే ఆడపిల్ల కదా, మరి తన విషయంలో ఎందుకు ఇలా చేయాలనిపించింది? సూటిగా అడిగాడు ప్రభాకర్. ఎందుకు చేస్తుందో, నీ కూతురు పేరున ఉన్న ఆస్తి అంతా తన పేరున రాయాలి కదా చైర్లో కూర్చొని సింపుల్గా అన్నాడు విక్రమ్. రేయ్, ఇది నా ఫ్యామిలీ విషయం, నువ్వు అసలు మాట్లాడడానికి లేదు అని ప్రభాకర్ అనగానే విక్కీ కోపంగా పైకి లేచాడు.